హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను చెప్పబోయే కథ పిల్ల తాబేలు కథ. పిల్ల తాబేలు కోపం. పిల్ల తాబేలు కోపం. ఒకసారి సముద్రంలో నుంచి ఒక చిన్న తాబేలు పిల్ల చిన్నగా బయటకు వచ్చి దాని తోటి తాబేలుతోటి ఆడుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో సముద్రపు అల బయటకు వచ్చి లోపలికి వెళ్తూ ఈ తాబేలు పిల్లని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఏం చేస్తుంది? లోపలికి వెళ్ళగానే మళ్ళీ గబగబా లేచి బయటకు వస్తుంది ఆడుకోవడానికి. అలా ఆడుకుంటుంటే మళ్ళీ ఇంకొకసారి ఇంకొక అల వచ్చి లోపలికి, అలా రెండు మూడు సార్లు జరుగుతుంది అనమాట. ఇంకా తాబేలుకి చాలా కోపం వస్తుంది, నన్ను ఆడుకోనివ్వట్లేదు ఆడుకోనివ్వట్లేదు అని. ఈసారి ఎలాగోలా లోపలికి ఎంత ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళిందో అంతే ఫాస్ట్గా కోపంలో లేచి హడావిడిగా బయటకు వచ్చేసి మళ్ళా ఆడుకోవటం మొదలు పెడుతుంది. ఈలోపు ఒక పెద్ద అల వచ్చి చాలా లోతుకు తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇంకా కోపం తారాస్థాయికి చేరిద్ది ఈ తాబేలు పిల్లకి. ఏం చేస్తుంది? హడావిడిగా బయటకు వచ్చేసి తన చేతుల నిండా మట్టి తీసుకొని ఉండు నీ పని చెప్తానని ఆ సముద్రం మీద మట్టి వేయటం మొదలుపెట్టింది. నిన్ను మట్టితోటి పూడ్చేస్తాను అని చెప్పి అలా మట్టి తీసుకొని వేస్తూ వేస్తూ అలా వేస్తూనే ఉంటుంది. కొంతసేపటికి తల్లి వస్తుంది అనమాట పిల్లను వెతుక్కుంటూ, ఏంటి ఇంతసేపు అయింది బయటికి వెళ్ళి రాలేదని చెప్పి. వెళ్ళి చూస్తే ఈ తాబేలు పిల్ల ఏం చేస్తుంది? మట్టి రెండు చేతులతో మట్టి తీసుకొని సముద్రంలో విసురుతుంది. ఏంటమ్మా అంటే, నన్ను ఆడుకోనీయకుండా సముద్రం లోపలికి లాక్కెళ్ళిపోతుంది అని చెప్పి చాలా కోపంగా సమాధానం చెప్పి ఆపకుండా మట్టి వేస్తూనే ఉంటుంది. అప్పుడు తల్లి ఆ పిల్ల తాబేలుకి చెప్తుంది, అమ్మా నువ్వు చేసే పని ఏంటి ఒక్కసారి ఆలోచించావా? నువ్వే కాదు నేనే కాదు మన స్నేహితులందరం కలిసి వచ్చి మన జన్మంతా కూర్చొని అలా మట్టి వేసినా కూడా సముద్రాన్ని పూడ్చలేము. అది నువ్వు కోపాన్ని తగ్గించుకొని ఒకసారి ఆలోచించు, నువ్వు చేస్తున్న పని ఏంటో అని చెప్పి తనకి సర్ది చెప్పిద్ది అనమాట. అప్పుడు ఆ పిల్ల తాబేలు ఆలోచిస్తుంది, నిజమే కదా, అమ్మో ఇంత పెద్ద సముద్రాన్ని నేను మట్టితో ఎలా పూడుస్తాను? ఎప్పుడైతే తన కోపం తగ్గిందో అప్పుడు ఆలోచన వస్తుంది. అర్థమైందా? కోపంలో ఉన్నప్పుడు ఆలోచన నశిస్తుంది. కాబట్టి ఇలాంటి పిల్ల తాబేలు లాంటి పిల్లలు మన ఇంట్లో కూడా ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి. పిల్లలు ఒక వయసు వచ్చిన తర్వాత మనం చెప్పిన మాట వినరు. ఎంత కోపం ఉన్నా అమ్మ కోపం తగ్గించుకో ఆలోచించు అన్నాం అనుకోండి, సరేలే మాకు తెలుసులే అంటారు. అందుకని చిన్నపిల్లలప్పుడే మనం ఇలాంటి మాటలు ఇలాంటి కథలు కనుక మీరు చెప్పినట్లయితే పిల్లలకి అప్పటి నుంచే ఆలోచించడం మొదలు పెడతారు. ఆలోచిస్తే నిజం తెలుస్తుంది.
ఎప్పుడైతే కోపం ఎక్కువవుతుందో ఆలోచించే శక్తిని కోల్పోతారు. ఆలోచన లేకుండా ఏ పని చేసినా కూడా అది నష్టానికి దారితీస్తుంది. కాబట్టి ఇలాంటి చక్కగా చిన్న చిన్న కథలు పిల్లలకి చెప్పి వాళ్ళల్లో ఉన్న ఆవేశాన్ని, కోపాన్ని చిన్నప్పటి నుంచి చాలామంది పిల్లలు మనం మన చుట్టూ చూస్తుంటాం. కోపం వచ్చి ఏదంటే అది విసిరి విసిరి కొడుతుంటారు ఇంట్లో. పగలగొట్టేస్తుంటారు కదా! సో ఆ కోపం వల్ల నష్టమే కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. అలా ఇప్పుడు కొత్త కొత్తగా కోపం ఎక్కువైపోయి ఇంట్లో అంతా చెల్లా చెదురు చేసి ఇంకా కోపం తగ్గక ఎందుకు ఇలాంటివన్నీ వస్తున్నాయి అంటే పెద్దవాళ్ళు పిల్లలకి చెప్పకపోవటం వల్ల. పిల్లలకి చక్కగా రాత్రిపూట పడుకునేటప్పుడు వాళ్ళ దగ్గర పడుకుని ఇవన్నీ చెప్పండి. వాళ్ళ పక్కన కూర్చోబెట్టుకొని ఖాళీ ఉన్నప్పుడు చక్కగా వాళ్ళకి మంచి మంచి కథలు చెప్పండి. ఆ కథలో జరిగే ఫైనల్గా ఆ కథలో ఉన్నటువంటి నీతిని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఖచ్చితంగా ఆలోచిస్తారు. పిల్లలు అలా ఉన్నారంటే పెద్దవాళ్ళదే తప్పని నేను అంటాను. ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి పిల్లలకి చక్కగా చిన్నప్పటి నుంచే ఓపిక ఉండాలి, పేషెన్సీ ఉండాలి. ఓర్పు లేకుండా ఏ పని చేయకూడదు. కోపంతో ఏ పని చేయకూడదు. ఒక్క నిమిషం ఎంత కోపం వచ్చినా ఒక టెన్ నెంబర్స్ కౌంట్ చేసుకొని ఆలోచించమనండి. అప్పుడు వాళ్ళు చేసేది తప్పు ఒప్పు వాళ్ళు తెలుసుకుంటారు. జరగబోయే ప్రమాదాన్ని ఆపగలుగుతారు. అది చిన్నదైనా పెద్దదైనా. ఈ విషయం మీకు అర్థమైతే మీ పిల్లలకు చెప్పండి. ఓకేనా? Thank you. Thank you so much.